రైతులందరికీ రుణమాఫీ చేయాలనే ఒక మంచి డిమాండ్తో రైతుల పక్షాన గత వారం రోజులుగా ఒక కురవి మండలం తట్టుపల్లి గ్రామానికి చెందిన ఒక దళిత రైతు, అదేవిధంగా ఒక సీనియర్ జర్నలిస్ట్ కూడా అయిన సహదేవ్ రైతుల సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలనే ఒక సంకల్పంతో మాత్రమే ఈ డిమాండ్ను, ఈ దీక్షను చేయడం జరిగింది. ప్రభుత్వం అనేక మంది రైతులకు రుణమాఫీ చేయడాన్ని మేము హర్షిస్తున్నాం, ఆనందిస్తున్నాం. అదేవిధంగా అర్హత కలిగి ఉండి రెండు లక్షల లోపు రుణాలు ఉన్న ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేస్తున్నామని చెప్తున్నప్పటికీ ఇంకా చాలామంది కూడా రుణాలు మాఫీ కాని పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే వారందరికీ కూడా రుణమాఫీ చేయాలని డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తక్షణమే రెండు లక్షల లోపు రుణాలు ఉన్న ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేయాలని ఈ సందర్భంగా కురవి వీరభద్రస్వామి ఆలయం నుండి మేమందరం కోరుతున్నాం. అదేవిధంగా రైతు పక్షపాతి ప్రభుత్వాన్ని చెప్తున్న ఈ ప్రభుత్వం కూడా ఈ దిశగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. సహదేవ్ చేస్తున్నది ఏదో ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేపట్టిన దీక్ష కాదు, ప్రజల్లో ఉన్న సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలనే ఒక మంచి సంకల్పంతో రైతుల గొంతుకగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో రెండు లక్షల లోపు ఉన్న రుణాలన్నింటినీ వెంటనే మాఫీ చేసే విధంగా తక్షణమే నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా ఈ రోజు కురవి నుండి కలెక్టరేట్ వరకు జరుపుతున్న ఈ పాదయాత్ర కూడా దిగ్విజయం కావాలని కోరుకుంటూ, రైతుల బాధలను తీర్చడం ప్రతి ప్రభుత్వ లక్ష్యమని, రైతు డిమాండ్లను ఖచ్చితంగా నెరవేర్చాలని మరోసారి రైతుల పక్షాన, జర్నలిస్టుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం.